హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే కనుక నేడు తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ ఒడిశా, పశ్చిమ బంగ్లాదేశ్ తీరాల్లో సోమవారం నాటికి వాయుగుండంగా మారనుందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఈ తుఫాన్ ఆల్మోస్ట్గా దిశ మార్చుకొని బంగ్లాదేశ్ వైపు అయితే కనుక వెళ్ళిపోతుంది అని అనుకుంటున్న సమయంలో ఇది మరొకసారి వాయువ్య దిశగా కదులుతూ ఒడిశా తీరం వైపు అయితే ప్రయాణిస్తుంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరొక హెచ్చరిక అయితే జారీ చేసింది. ఇది 3 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర ఒడిశా, జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అయితే దీని ప్రభావం మాత్రం ఏపీపై అయితే ఉండబోతోంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాలో అత్యంత భారీ వర్షాలు అయితే పడబోతున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏపీలోని రాయలసీమలో కూడా వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఏ ఏ జిల్లాలకు ఈ యొక్క ప్రభావం ఉంటుంది అని చూసుకున్నట్లయితే కనుక ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఎన్టీఆర్ జిల్లాలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఈ వర్షాలు 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇందాక చెప్పుకున్న జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అదే సమయంలో తెలంగాణలో కూడా రానున్న 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు పలు జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే 4 రోజుల్లో రాష్ట్ర రాజధానితో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక అలాగే మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సో రానున్న 4 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.